మళ్ళీ ఉద్యమాల రూపంలో మళ్ళీ ఈ కార్యక్రమాలు చేయడానికి ఏదైతే గొడవలు లేనటువంటి భూములను కూడా వీరు స్వాధీనపరుచుకొని, అలాగే పంచాయతీ నుంచి కానీ లేకపోతే ఎంపీడీఓ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే ఎస్డిసి ఆఫీస్ నుంచి కానీ తప్పుడు సమాచారం ఇస్తూ భూములపై తప్పుగా రిపోర్ట్ చేసి ఉన్నతాధికారులకి సమర్పించడం జరుగుతుంది. వారికి ఒకటే చెప్తున్నాను, ఇక నుంచి చాలా స్ట్రిక్ట్గా మేము లా అండ్ ఆర్డర్ కూడా ఫాలో అవడం జరుగుతుంది. ఏదైతే మంచిగా ఉన్నటువంటి భూములకి నోటీసులు పంపించి వాళ్ళని బెదిరించి ఏదైనా అవకతవకలకు పాల్పడితే ఇమీడియట్లీగా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం తప్పకుండా చేస్తాను. ఏదైతే న్యాయబద్ధంగా పోరాటం చేయగలిగితే తప్పకుండా దానికి నా సహకారం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వాలు ఎలాగున్నా కూడా ఇప్పుడు మేము చాలా స్ట్రిక్ట్గా లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎస్డిసికి కానీ కలెక్టర్ కానీ చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏమాత్రం బెదిరించినట్టు కానీ లేకపోతే నోటీసులు ఇచ్చి వాళ్ళతో రాజీ పడడానికి మాట్లాడడం కానీ ఎవరుగానా చేసినా కూడా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం మేము చేస్తాం. ఎందుకంటే ఇలా చేయకపోతే అనేక పరిస్థితులు ఈరోజు ప్రభుత్వం మీద బ్యాడ్గా వచ్చేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చేసినా చేయకపోయినా మేము మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న చట్టాలు మనం పూర్తిగా అమలు చేస్తాం. అమలు చేసే క్రమంలో కూడా కొన్ని ఏదైతే గిరిజనుడు గిరిజనేతరులు.